అందరి సహకారం, మీ అభిమానం, పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
మహిళలందరూ కూడా ఎస్కార్ట్ గా మన నాయకులు ఆ పక్క ఈ పక్క ఉంటూ మధ్యలో అంతా కూడా లేడీస్ కి, స్త్రీలకి స్త్రీ శక్తి ప్రోగ్రాం కనుక వారికి.
తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా.
తర్వాత డిన్నర్ కూడా ఉంటుంది. అయిపోయిన తర్వాత లైట్ డిన్నర్ కూడా ఉంటుంది. ఎస్సీ కన్నా పామ రాజు ఫ్యాన్స్ ఫ్యాన్స్ పెట్టుకో. ఆహ్వానించిన వారి పేర్లు వినపడుతున్నాయి కాబట్టి దయచేసి నిశ్శబ్దంగా మెట్టుకూరి శిరీష గారిని వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానించాలి. ఉదయగిరి నియోజకవర్గం తెలుగు మహిళా ప్రెసిడెంట్ కొరవకంటి భాగ్యం.
ఎందుకంటే ఇప్పుడున్న సూపర్ సిక్స్ కంటే ముందు కూడా నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి మన టీడీపీ ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు, దానికంటే ముందు మన ఎన్టీ రామారావు గారు.
నమ్మకంతో మనకి ఈ పథకాన్ని ప్రారంభించారు. దీన్ని మన కాకర్ల సురేష్ అన్న గారు, ఇది మనకు మెట్ట ప్రాంతం, విజయ ఉదయగిరి నియోజక ప్రతి చోట మన కోసం ఆలోచిస్తూ మనకి ఎన్నో పథకాలను తీసుకొస్తూ మనల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. స్త్రీ స్త్రీ శక్తిని గౌరవించడం అంటే సమాజాన్ని బలపరచడం, స్త్రీ శక్తిని ముందుకు తీసుకెళ్ళ.
శక్తి ప్రోగ్రాం అనంతరం
ఈ స్త్రీశక్తి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి మన నా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చేసుకుంటూ రేపు అనంతపురంలో పదో తారీఖున ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి ఒక ఈ కార్యక్రమాన్ని ఇంకా విజయవంతం చేయబోతా ఉన్నాం. ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం, మనం తెలుగుదేశం పార్టీ ఏర్పడ్డాక మనం ఏ కార్యక్రమాలు మనం చేసుకుంటున్నాం, సూపర్ సిక్స్లో మనం ఏమి హామీలు ఇచ్చాము, మన మహిళలకి ఎంత అండగా మనం ప్రభుత్వం ఉంది అని ఒకసారి చెప్పుకోవడానికి, ఒకసారి గుర్తు చేయడానికి ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో పూర్తిగా ఆర్థికంగా వెనక్కి నెట్టబోయిన రాష్ట్రాన్ని మన బాబు గారు చేతుల్లోకి తీసుకొని ఈ రోజున ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఒక పక్క ఆదాయం వచ్చే మార్గాలు చూసుకుంటూ, ఇంకొక పక్క వెల్ఫేర్ చేసుకుంటూ ముందుకు పోతూ ఉంటే ఈ వైసీపీ ఫేక్ పత్రిక ఒకటి పెట్టుకొని ఈ వైసీపీ నాయకులు మన ప్రతిపక్ష ఇక్కడ ప్రతిపక్ష ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఈ మధ్య అక్కడక్కడ తిరుగుతూ ఉన్నారు. అది మోసం, ఇది మోసం అని చెప్పి తిరుగుతూ ఉన్నారు. ఏది మోసమో ఇక్కడ ప్రజలకి స్పష్టంగా తెలుసు. ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో గత నలభై ఏళ్లలో ఎక్కువ సార్లు అధికారంలో ఉన్నది మీరే. ఏం జరిగిందనేది అందరికీ తెలిసేడా. మహిళా శక్తి ఈ రోజున మహిళలు ముందడుగేస్తున్నారు. మొన్న ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్స్లో నా వెనకాల మహిళా శక్తి ఉందని నేను ప్రగాఢంగా నమ్ముతాను. వారు ఆలోచించి ఓటేశారు, గెలిపించారు, ఈ గెలుపు నాకు ఇచ్చారు. ఈ ఐదేళ్లు కూడా వారికి అండగా నిలవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాలు మీరు చూసుకుంటే తల్లికి వందనం కార్యక్రమం అవ్వచ్చు, బస్సుల్లో ఫ్రీగా టికెట్ అవ్వచ్చు, అలాగే దీపం పథకం అవ్వచ్చు, స్పౌస్ పెన్షన్లు అవ్వచ్చు, మిగతా పెన్షన్లు అవ్వచ్చు. వీటన్నిటికీ కూడా కారణం ఆడబిడ్డల్ని ఆదరించాలి, ఆ కుటుంబ ఆర్థికంగా మెరుగుదల తీసుకురావాలి, ఆ కుటుంబ ఆ కుటుంబ సంపాదన నెలకు వచ్చే సంపాదన పెరగాలనే ఉద్దేశంతో, కొంత తోడ్పాటు ఉంటుందనే ఉద్దేశంతో బాబు గారు ఆలోచన చేసి ఇవన్నీ ఇస్తా ఉన్నారు. కేవలం ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ టికెట్ అని అనుకోవడానికి లేదు. ఒక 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 ఆడపడుచుతో మాట్లాడుతున్నప్పుడు పదివేలు జీతానికి ఎక్కడికో పోయి ఉద్యోగం చేసే అమ్మాయి, ఆ అమ్మాయికి పదివేలు జీతం అయితే మూడు వేల రూపాయలు కేవలం ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు ఈ రోజున మూడు వేలు మిగులుతా ఉంది నెలకి.
వాళ్ళకి పిల్లలకి బట్టలు కొనిపించవచ్చు, వాళ్ళ హస్బెండ్కి బట్టలు కొనిపించవచ్చు, మగవాళ్ళకి ఫ్రీ టికెట్ లేదని అనుకోవడానికి లేదు. ఆ కుటుంబాన్ని ఆదరిస్తున్నాం మనం ప్రతి ఒక్క పథకం ద్వారా కూడా. అజీజ్ అన్న చెప్పినట్టుగా ఈ పథకాలన్నీ కూడా సమపాళ్లలో అభివృద్ధి చేసుకుంటూ ఇండస్ట్రీస్ తీసుకుంటూ మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన మంత్రివర్యులు కానీ నాయకులు కానీ అందరూ రాత్రి బౌళ్ళు కష్టపడతా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఆదాయాన్ని పెంచుకోవాలి, ఆదాయాన్ని పెంచుకొని ఇంకా కూడా వెల్ఫేర్ స్కీమ్స్ అభివృద్ధి కార్యక్రమం ఇంకా కూడా మనం వెల్ఫేర్ స్కీమ్స్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతా ఉన్నాం. ఈ రోజున ఉదయగిరి నియోజకవర్గంలో మనకు డబ్బులు సరిగా లేకపోయినా మన గవర్నమెంట్ ఫామ్ చేసే రోజుకి నూట నలభై మూడు పంచాయతీల్లో కనీసం ఒక రూపాయి డబ్బు లేదు. బల్బు మార్చుకునే దానికి కూడా అవకాశం లేని పరిస్థితుల్లో పంచాయతీలో ఈ రోజున పుష్కలంగా నిధులు ఉన్నాయి. దాదాపుగా యాభై కోట్లతోటే మనం సీసీ రోడ్లు వేసుకోగలిగాం. దాదాపు పన్నెండు కోట్లతోటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ను ఇంప్రూవ్ చేసుకోగలిగాం. వింజమూరులో డయాలసిస్ సెంటర్ అవ్వచ్చు, రేపు పొద్దున ఉదయగిరిలో దాదాపుగా ఆరు కోట్లతోటే మనం హాస్పిటల్ని అభివృద్ధి చేసుకునే పరిస్థితి. అలాగే నేను క్యాంపెయిన్లో చెప్పాను, నా సొంతంగా నేను చెప్పాను క్యాంపెయిన్లో, ప్రతి యాభై కుటుంబాలు ఉన్న చోట, ప్రతి యాభై కుటుంబాలు ఉన్న హ్యాబిటేషన్ ఉన్న చోట నేను ఒక వాటర్ ప్లాంట్ పెట్టి తీరుతాను. ఎందుకంటే డ్రింకింగ్ వాటర్ సమస్య చాలా ఎక్కువ ఉంది, బయట వారికి తెలియదు. నిజంగా లోపలికి వెళ్ళి చూస్తే కానీ ఇక్కడ విలేజెస్లో ఎంత ఇబ్బంది ఉన్నాయో తెలుస్తోంది. దాదాపుగా అరవై వాటర్ ప్లాంట్లు ఈ పద్నాలుగు నెలల్లో మనం పెట్టుకోగలిగాం. ఎంపీ ల్యాడ్స్ ద్వారా అవ్వచ్చు, ఎన్ఆర్జీఎస్ ఫండ్స్లో అవ్వచ్చు, జడ్పీ నిధులు అవ్వచ్చు, మొత్తం అన్నీ కూడా మనం డ్రింకింగ్ వాటర్ సమస్య మీద దృష్టి పెట్టాం. ఎన్నో రెవెన్యూ సమస్యలు, దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలు పరిష్కారం చేసుకుంటా ఉన్నాం. అడ్మినిస్ట్రేషన్ స్ట్రాంగ్ అవుతా ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ మీద పట్టు ఉంది. ఏ రోజున కూడా నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కేసులు పెట్టమని ఏ రోజు చెప్పలేదు, వారికి కేసులు తగ్గించమని చెప్తా ఉన్నాను. గ్రామాల్లో మనం గ్రామాల్లో శాంతి కోరుకునే వాళ్ళైతే గ్రామాల అభివృద్ధిలో ముందుకు పోవాలి అంటే ఈ కేసులు తగ్గాల్సిన అవసరం ఉంది. ప్రతి చిన్నదానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టకుండా అక్కడ పెద్దవాళ్ళనే కూర్చొని పరిష్కారం చేసుకొని కౌన్సిలింగ్ చేసే విధంగా నేను ప్రోత్సహిస్తా ఉన్నాను డిపార్ట్మెంట్ వారిని కూడా. ఎక్కడా కూడా కక్ష సాధింపు రాజకీయాలు లేదు. గత వైసీపీ పరిపాలనలో ఐదేళ్లలో చేసిన కక్ష సాధింపు చర్యలు మేము చేయటం లేదు. ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో మీరు క్లియర్గా చూసే ఉండి ఉంటారు, ఎక్కడా కూడా ఒక్కరి మీద కక్ష సాధింపు లేదు. కానీ పేదవాళ్ళ భూములు లాక్కొని ఉన్నారు, వందల ఎకరాలు లాక్కొని ఉన్నారు, రికార్డులు తారుమారు చేస్తున్నారు. ఏ ఒక్కటి కూడా వదిలేది లేదు. అవన్నీ కూడా పేదవారికి మళ్ళీ తెచ్చిచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ప్రతి ఒక్కరికి అండగా ఉండడం జరుగుతోంది. రాబోయే రోజుల్లో మూడు ఇండస్ట్రీస్ ఎంఎస్ఎంఈ పార్క్కి ఈ మధ్యనే పునాది పడబోతా ఉంది. రెండు వందల యాభై ఎకరాల్లో కలిగిరి మండలంలో మనం ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో రెండు బయో సిఎన్జి ప్లాంట్స్కి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. అలాగే ఒక ప్రైవేట్ ఇన్వెస్టరు ఒక పద్నాలుగు ఎకరాలు తీసుకొని అక్కడ ఒక బయో సిఎన్జి ప్లాంట్, ఇవన్నీ కూడా నిరుద్యోగం నిరుద్యోగం కొంతవరకు రూపుమాపేదానికి అవకాశం ఉంది. అలాగే మహిళలకి కుట్టు మిషన్లు అవ్వచ్చు, స్కిల్ డెవలప్మెంట్ అవ్వచ్చు. ఈ నియోజకవర్గంలో మహిళలకి ఎన్ని ఉద్యోగాలు వస్తే అంత మంచిది. ఎందుకంటే అంతమంది ఖాళీగా ఉన్నారు, స్కిల్స్ ఉన్నాయి. వాళ్ళకి కొద్దిగా జీతంగానే పెంచగలిగితే ఎంతో అభివృద్ధి చెందే పరిస్థితి ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా జర్నలిస్ట్ మిత్రులకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.